ఆహా, కట్టేస్తే అప్పుడు అట్లా వెళ్తూ ఉంటుంది. అయితే పడింది చూడండి ఎట్లాగుందో, చెంబరించుకొని చిన్న అంతకాయ అయితే పడింది. ఈ దూరిపోతున్నాయి కళ్ళు.
కళ్ళ దూరేస్తా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే ఏటకైతే వెళ్తున్నాము. రెండు ఏటలకైతే, ఒకటి వాళ్ళ ఏటకి, ఒకటి రింగుల ఏటకి అనమాట. రెండు ఏటలకైతే వెళ్తున్నాము. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకైతే వెళ్ళిపోదాం.
ఫస్ట్ వల ఇప్పుడే వేస్తున్నాను, ఏం పడతాయో.
ఈ పరమంట్ల ఆకులు అని అంటారు. ఇక్కడేనమాట. మొన్న అయితే పెద్ద చేపలు అయితే పట్టుకొచ్చింది. మళ్ళీ అక్కడికైతే వచ్చామన్నమాట ఈరోజు ఏటకైతేను. అయితే నీళ్ళు తగ్గుండాయి. రెండు గంటలకైతే నీళ్ళు అయితే ఫుల్ అవుతాయి. అప్పుడైతే చేపలు అయితే పడతారు. అంటే లోతులోకి వెళ్ళి ఇట్లా లోతులోకి వెళ్ళి అని అయితే వల వేయాలన్నమాట. పక్కన ఉండేదైతే ఊరు, అది చిన్న పల్లెటూరు అనమాట అది.
ఈ
అబ్బో ఏందో చలక్కనింది, జిలేబు కొరకు పడింది.
చేప అయితే ఫస్ట్ వల్లనే పడిపోయింది.
ఆహా, ఇక్కడ ఒక వాళ్ళకే ఒక చేప పడింది, తెల్ల జిలేబీ, తోక ఎర్రంగా ఉంది, పైలట్ కొరకున్నట్టుంది,
పైలట్ కొరకే
ఎర్రంగా ఉంది.
పైలట్ కొరకనే రెండుసేపు ఎండకేసి పెడుతుంది, పని ఉంది.
ఎండకేసి పెట్టాలా?
రెండు ముక్కలు చేసి
ఎట్ట ఎగురుతుందో చూడు. ఇదంతా అడవి అనమాట, కర్తపడివి. చూడండి ఎలా ఉందనో. పని చేపనైతే రుద్దేస్తా ఉన్నాడు. ఎందుకు అనుకుంటున్నారా? ఇటుతో ఇప్పుడు పని ఉందన్నమాట చేపతో, తెల్లంగా రుద్దాలని.
చేపనైతే రెండు ముక్కలుగా చేసి వలకైతే కడుతున్నాడు. ఎంటకాయ రింగులు ఇవి అయితేను ఇట్లా కట్టుకొని అప్పుడు నీళ్ళల్లో అయితే వేసుకోవాలన్నమాట. వల అయిపోయింది కట్టడం. చేప అయితే కట్టేసాడు ఈ బ్యాట్కి అయితేను. ఇంకొక బ్యాట్కి అయితే కట్టాలి.
ఈడ చేస్తా
ఏ ఈశ్వరయ్య
టమాటాలు ఎర్రగడ్డలు
ఎంటకాయ బ్యాట్ అయితే ఎత్తుతున్నాను. చిన్న ఎంటకాయ తెలిసిందా?
పోయింది.
దూరిపోతున్నాయి దీంట్లో. అంటే కన్ను పెద్దదయ్యింది, అందువల్ల పడిపోతున్నాయి.
అందరు చూసేసి తక్కువ బుడమ
వెళ్ళిపోయింది ఎంటకాయ, చిన్న ఎంటకాయ పడింది, వెళ్ళిపోయింది. ఎంత పడినట్టుండయి వల్ల
పడిపోయి వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయింది. ఎత్తేటప్పుడు చిన్నవి కదా. వాళ్ళకైతే రెండు మొయ్యి బుడమలు అయితే పడినాయి, చిన్నవి సన్న రొయ్యలు ఒక రెండు పడి
అన్న పోయిలే
ఇగో టైగర్ పీసులు కన్నులో దూరం వచ్చేసినట్టుంది. సర్లగది.
అన్నది చేస్తారు అయితే
ఇంకో సన్న రొయ్యలు. ఈ రొయ్యలు అయితేనా కన్నులో దూరుకోబోతుంది ఆ చేప.
గుడ్డు కూడా బయటకు వచ్చారు.
వేసి చేపలు అయితే పడినాయి అన్నమాట. చిన్న చేపలు, చిన్న ఎంటకాయలు పడుతుంటాయి. కరుస్తుంది చల్లంగా ఎత్తుకురా కరవదాలా. చిన్న ఎంటకాయలే పడుతున్నాయి. అక్కడక్కడ చిన్న ఎంటకాయలే పడినాయి. ఆ కన్నులు గుండా దూరం వెళ్ళిపోతుంది ఎంటకాయ,
అలా
దూరం వెళ్ళిపోయినాయి. ఇందాక నేనైతే ఒకటి వెళ్ళిపోయింది, రెండు మటుకు దొరికినాయి ఇంకొక వల్ల.
చిన్న పీతలు పడుతున్నాయి వలకైతేను. మళ్ళీ నీళ్ళల్లో అయితే వల అయితే వేసేస్తున్నాడు. చిన్నవి మూటి ఎంటకాయ పిల్లలు.
చిన్న ఎంటకాయలు పడుతున్నాయి. ఒక ఏటం కదా వచ్చింది ఇవాళ.
చేపల వలాటికి పీతలాటికి
గిట్లించేస్తున్నా.
ఉంచేసి సైడ్ ఒక బ్యాట్ అయితే వేస్తున్నాము. వచ్చిందా? వచ్చిందంట ఒక ఎంటకాయ అయితేను. చూద్దాం ఎంత మాత్రం ఉందో ఎంటకాయ. అబ్బో, ఇది ఒక రకమైన ఎంటకాయ అయితేను. ఆహా, కట్టాలి, తాడేసి కట్టాలి. ఏదైనా ఎడ చేస్తావు? వెళ్ళిపోతుంది. దీన్ని పట్టుకుంటా ఇప్పు తీయడా, తాడు ఇప్పు తీసేసి
కిందకి దించు, కిందకి దించు. అది ఆడుకోలేదు.
కట్టుకో, తీ పట్టుకోవాలి గట్ల.
ఇవంతా పచ్చగట్ల.
ఇప్పుడు మళ్ళీ వల అయితే వేసేస్తున్నాడు అనమాట లోగాకి. కంప కంపలల్లో దూరి ఈరోజు ఎంటకాయలు ఆట అయితే చేస్తున్నామండి. ఆహా, ఆ నీడ వల్ల ముసుగ్గా కనిపిస్తుంది.
పా
ఇప్పుడు ఎంటకాయకైతే గిట్లు కట్టాలి. గిట్లు అయితే కడుతున్నాడు. ఊడిపోకుండా గట్టిగా కట్టేసి మళ్ళీ అట్లా తిప్పేట కట్టాలా. ఇప్పుడు గిట్లు కట్టకుండా చిక్కంలో వేసామనుకో పడిన చేపలు తలకాయలు అన్నీ కొరికేస్తాయి అనమాట. అందువల్ల గిట్లు కట్టేసి అప్పుడు చిక్కంలో అయితే వేసుకుంటున్నాము. ఇలా కట్టేసుకోవాలన్నమాట, గిట్లు ఊడిపోకుండా గట్టిగా.
కట్టేస్తే ఇప్పుడు అట్లా వెళ్తూ ఉంటుంది.
ఏటైనా కరస తిట్టిన కూడా
పచ్చంటకాయ
కిట్టలో పైకి ఎత్తుకో.
ఓడవు కదా ఎట్లా
చల్లంగా భావాలు దిగి
చిన్న అంటకాయ అయితే పడింది. ఈ దూరిపోతున్నాయి కళ్ళు.
కళ్ళ దూరేస్తున్నాయా?
ఇలాంటి రెండు జత వచ్చినాయి, కనిపిస్తుంది అసలు. చిన్న అంటకాయ చూడండి దూరిపోతుందా? చిన్న అంటకాయ అయితే పడింది అనమాట ఇవాళకైతేను. చూడండి ఎడ తిరుగుతుందో లోగాను. నాకు పెద్ద అంటకాయ, ఇప్పుడు చిన్న అంటకాయ, పిల్ల అంటకాయ ఇవే ఉన్నాయి అనమాట కాలువలో. అదైతే కాలువ అనమాట. చూడండి ఎట్లాగున్నాయి చెట్లు అయితే. నా కాలువ గుండా అయితే ఇట్లాగ ఎక్కువ వస్తున్నాయి అనమాట అంటకాయలు. చిన్న అంటకాయ తీసేస్తా.
తీసి
అంటకాయ అయితే పడింది చూడండి ఎట్లాగుందో, చెంబరించుకొని ఉందన్నమాట. ఇందాక బండి సైజేనమాట ఇది కూడా. చూడండి ఎట్లాగుందో.
ఇది ఎర్ర ఎంటకాయ, గాడిద ఎంటకాయ.
ఇందాక పచ్చంటకాయ పడింది, ఇప్పుడైతే ఎర్ర అంటకాయ పడింది అనమాట. దీనికి గిట్లు కట్టాలి ఇప్పుడు.
పడతాయా పడవని తీరా వీడియోదని.
ఉంటుందో ఉండదో ఎంటకాయ అనుకున్నాము, ఎత్తుకొని వచ్చేసాడు అనమాట. ఎర్రంటకాయ గిట్ట కాబట్టి ఇప్పుడు చూపిస్తున్నాం అనమాట.
సరే దాన్ని
ఆ బ్యాట్లలో అయితే చిన్నవి పడుతున్నాయి, ఇక్కడైతే పెద్దవి పడుతున్నాయి అనమాట. ఇప్పుడు గిట్లు కట్టాలి దీనికి.
కట్టు కడతా.
నేను
మళ్ళీ ఇంకొకటి పడింది.
గిట్లు అయితే కడతా ఉన్నాడు. అంటే రెండు వలలు వేసుకునేది చేపలు వలలు దాంట్లో వేసుకునేది రెండు బుడమలు అలాగ పడుతున్నాయి ఒక్కొక్క వలకైతేను. అవి తీసుకొని మళ్ళీ చిక్కంలో వేసుకొని మళ్ళీ ఎంటకాయ బ్యాట్ల కాడికి వెళ్ళి పడుండాయా పడలేదని చూసుకుంటా వస్తున్నాం అనమాట. ఇప్పుడు పోయి ఉండే లోపల ఈ ఎంటకాయ అయితే పడింది. ఇందాక సైజేను. ఇట్లా గిట్లు కట్టేసి వేసేస్తే ఉంటాయి అన్నమాట. ఉరుగు చూడు ఎట్ట కాకుతుందో, బుడవలు వస్తా ఉన్నాయి.
కట్టేస్తుండ్రని
కతక్కన కట్టాలి నువ్వు, ఊడిపోతాయి లేకపోతే. తీసుకులా
కడుతుండ్రు.
అసలు పడతాయి అనుకోలే మనం అసలు.
ఎంటకాయలు అసలు పడతాయి అనుకోలేదా?
వీటికి సపరేట్గా చికెన్ తేలా ఈరోజు.
మళ్ళీ వల వేసుకుంటుండాలా శిరోలా చేపలకి.
చేపలు పట్టుకోవాలి, ఎంటకాయలు పట్టుకోవాలి.
ఇదేరే కటింగ్ కట్టుడు అనమాట ఇప్పుడు కట్టింది.
ఆహా, ఎర్రంటికాయల గిట్ట
రైట్.
చికెన్ వేసేస్తా. ఎంటకాయలకి గిట్టలు కట్టేసి మళ్ళీ వల అయితే వేస్తున్నాడు. బుడం చేప అయితే ఒకటైతే వచ్చింది, చిన్నది.
చిన్న బుడవ
ఓహో, పడింది చేప పెద్దదే. ఓ భలే కదులుతుందా. వెళ్ళిపోయిందంటివే, ఇంకోటి వెళ్ళిపోయింది. వేరే ఎత్తుకురా. ఎంటకాయలాట చేపలాట రెండు ఆటలు ఈరోజా. పడింది ఎంటకాయ. అబ్బో,
అబ్బా,
ఆ కాళ్ళు కింద పడిపోయే లోపల పైకి ఎక్కలేదన్నమాట ఎంటకాయ. చూడండి ఎట్టుందనో రింగులోనో. పెట్టుకో చల్లగా. గిట్లు చూడు ఎట్టుండయో, చెంబరిచ్చేస్తుంది పట్టుకోనీకుండా. అమ్మో వెనక్కి గడ తిరుగుతుందమ్మా గిట్ట. చేపను తినేదానికైతే వస్తుంది అనమాట రింగులోకి. జిలేబీ చేప అనమాట, కుట్టు అనమాట అది. తినేస్తుంది సగం చేపని.
ఫుల్ పవర్లో ఉంది.
పట్టుకో, అది చేపను పట్టేసింది. వదులు వదులు, మూతను పట్టేసింది. ఇప్పుడు పట్టుకో. వెనక్కి చూడు ఎట్ట వస్తుండయో. అమ్మో,
దాన్ని అట్టం పట్టుకుని పైన పడుతుంది.
నన్ను ఎట్ట పట్టుకుంటారో చూద్దామని గిట్టలు చూడు ఎట్ట చెంబరిచ్చేసిందో.
పడిన ఎంటకాయ కల్లా ఇలాగా గిట్టలో కట్టేసుకోవాలన్నమాట.
ఎట్లా తినటారు మీరు కట్టేదా?
ఇంటికైతే వచ్చేసాము. పడిన చేపలు అయితే ఇవి చిన్న చేపలు, మొయ్యి చేపలు అయితే పడినాయి. ఎంటకాయలు అయితే ఇవి ఈ పడిన ఎంటకాయలు గిట్టలు కట్టేస్తున్నాయి. ఇంటికి పడుతున్నాయి, పొద్దుపోతుందని అయితే ఇంటికైతే వచ్చేసాము. చేపల ఆట, ఎంటకాయల ఆట, రెండు ఆటలు అనమాట ఈరోజు
రెండేటలు ఈరోజు. ఎంటకాయలు చూడండి ఎంత పోయినా కట్టేస్తున్నాయో.
కట్టేస్తున్నాయి అనమాట. అంటే నీళ్ళల్లో వేసామనుకో మళ్ళీ ఊడిపోతాయి అని ఇట్లా ఏరే చెక్కంలో అయితే వేసుకున్నాము ఎంటకాయలు అయితేను. ఈ సైజులు అయితే పడుతున్నాయి అనమాట. పొద్దుపోయే కొంది నీళ్ళు దగ్గర కొంది అయితే పడతాయి. ఇంక పొద్దుపోతుందని ఇంటికి అయితే వచ్చేసాం అనమాట. ఇదనమాట ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఉన్న కొత్త వారు చూసినట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియో అయితే రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.